Hello friends, welcome to my YouTube channel. D Ed అభ్యర్థులకి ఎస్జిటి పోస్టులు, టెట్ నోటిఫికేషన్ జారీ. ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు పరీక్షలు, ముప్పైన ఫలితాలు వెల్లడి. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులను డిఈడి అభ్యర్థులకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గత ప్రభుత్వం ఎస్జిటి పోస్టులకు అర్హత విషయంలో పదే పదే నిర్ణయాన్ని మార్చుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడి చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నెల మూడు నుంచి పదహారు వరకు ఫీజు చెల్లించే గడువుగా పేర్కొంది. నాలుగు నుంచి పదిహేడులోగా ఆన్లైన్ దరఖాస్తులు సమర్పించాలని, పదహారు నుంచి ఆన్లైన్లో మార్క్ టెస్టులు అందుబాటులో ఉంటాయని, ఇరవై ఐదు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని, పరీక్షలు ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు రోజు రెండు సెషన్లు జరుగుతాయని పేర్కొంది. ఒక్కో కేటగిరీ పరీక్షలు ముగిసిన తర్వాత పది నుంచి ప్రాథమిక కీ విడుదలవుతుందని, పదకొండు నుంచి ఇరవై ఒకటి వరకు అభ్యర్థులు అభ్యంతరాలు తెలపవచ్చని వివరించింది. ఇరవై ఐదున తుదికి విడుదల చేసి ముప్పైన ఫలితాలు విడుదల చేస్తామని గెజిట్ నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు పరీక్షలు జరిగే పేపర్ వన్ ఏకు డిఈడి అర్హత కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే బీఎడ్ కేటగిరీతో అప్లై చేస్తారో వారు అనర్హులు. కేవలం డిఎడ్ ఉన్నవారు మాత్రమే ఎస్జిటికి అర్హులు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.